ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam స్థితి ప్రకరణము రెండు వందల ముప్పై మూడో భాగం. నిన్నేం చెప్పారు మహర్షి? చైతన్యం అనేటువంటి వెన్నెల ప్రపంచమంతా పరుచుకొని కనిపిస్తుంది అన్నారు. చైతన్యం పరమాత్మ యొక్క ఆ వ్యాపకత్వము సర్వత్రా వ్యాపించి ఉంది, ప్రపంచమంతా వ్యాపించి ఉన్నది. ఎలాగా వెన్నెల భూమండలాన్నంతా ఎలా ఎలా వెన్నెల వ్యాపిస్తుందో పరమాత్మ చైతన్యం ఆ విధంగా పరుచుకొని కనిపిస్తుంది. ఈ ముల్లోకాలు కూడాను చైతన్యం అనేటువంటి సూర్యుని యొక్క కిరణాలే అంటున్నాడు అనమాట. అర్థమవుతుందా? ఇప్పుడు సూర్యకిరణాల్లో ఒక కిరణానికి మరో కిరణానికి భేదం ఉండదు. అలాగే సకల జీవ జగత్తుల్లో వ్యాపించి ఉన్నటువంటి చైతన్యం పరమాత్మ చైతన్యంలో తేడా లేదు, ఏ రకమైనటువంటి భేదం లేదు. అంతా ఈ కిరణాల్లో ఉన్నటువంటి వెలుగంతా కూడా సూర్యకాంతే అన్నట్టుగా ఈ జీవ జగత్తుల్లో వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మ ఏక ఏకమైన తత్వం పరమాత్మే అనేటువంటి గ్రహింపు రావాలి. భిన్నత్వంలో ఏకత్వాన్ని చూసేటువంటి చూపు రావాలి. మరి అలాంటి శక్తి మనకు లేకుండా ఉంది. మనం ఎందుకు అలా చూడలేకుండా ఉన్నామంటే మనం గుడ్డివాళ్ళమయ్యాం. ఈ గుడ్డితనానికి కారణం ఏమిటి అంటే వశిష్ఠులు ఏమని చెప్తున్నారంటే అహంకారము. కళ్ళకు అడ్డంగా ఉన్నటువంటి, కళ్ళకు కలిగినటువంటి గుడ్డితనం గనక, ఈ అహంకారం అనేది గనక నశించకపోతే మనం ఆ పరమాత్మ సర్వ సర్వ సర్వగతమైనటువంటి ఆ పరమాత్మను మనం చూసే అవకాశం మనకి లేదు. ఈ అహంకారం అనేటువంటి మబ్బుతో ఆవరించేసింది ఆకాశం. ఎప్పుడైతే అహంకారం అనే మబ్బుతో ఆక ఆవరించబడిందో ఆ వెన్నెల ఏమంది, సోకకుండా ఉంది. ఇక్కడ చిన్న ఒక కొలను ఉందన్నమాట. ఆ కొలను ఏంటి? ప్రపంచమే ఒక కొలను అంటున్నారు ఇక్కడ ఉపమానం వశిష్ఠ మహర్షి. ప్రపంచమే ఒక కొలను. ఆ కొలనులో కలువలు వికసించున్నాయి. ఏంటా కలువలు అంటే మనస్సు, మనస్సులు అనమాట. అన్ని మనస్సులు అనే కలువలు. అయితే ఈ కలువలన్నీ ముడుచుకుని ఉన్నాయి, వికసించి లేవు ఇవి. ఇవి వికసించాలంటే వీటికి ఏం కావాలంటే వెన్నెల సోకాలి. మరి ఆ వెన్నెలేమో ఈ మబ్బులు, అహంకారం అనే మబ్బులు ఆ వెన్నెలని ఆపేసి ఉన్నాయి రాకుండా. ఈ అహంకారం అనే మబ్బులు తొలగితే ఆ వెన్నెల పరమార్థం అనేటువంటి ఈ కలువలను, అంటే ఈ ప్రపంచం అనే దా ప్రపంచం అనే కొలంలో ఉన్నటువంటి మనసులనే కలువలని వికసింపజేయగలవు ఎప్పుడు అహంకారం తొలగితే. ఇది అటుదిప్పి ఇటుదిప్పి చెప్పడం ఏంటంటే అహంకారం తొలగితేనే పరమాత్మ దర్శనం అవుతుంది.
కాబట్టి ఆ వెన్నెలను సోకనీయకుండా ఉండేది అహంకారం అడ్డుపడుతోంది అంటున్నారు వశిష్ఠ మహర్షి. ఇంకా వివరిస్తున్నారు, హృదయంలో రామా అహంకారం అనేటువంటి మబ్బు విజృంభించి ఉన్నంతకాలం తృష్ణ అనేటువంటి కొండ మల్లె వికసించదు. ఇంకొక ఉపమానం, తృష్ణ అనేటువంటి కొండ మల్లె వికసించే ఉంటుందంట. అర్థమైందా? ఆ వికసించడా అక్కడ వికసించడానికి చెప్పాడు, ఇక్కడ వికసించే ఉంటుందంట. తృష్ణ ఎప్పుడు కోరలు చాచి ఉంటుందంట. తృష్ణ ఎప్పుడు అహంకారం అనేటువంటి ఇది హృదయంలో ఉన్నట్లయితే. ఈ అహంకారం అనేటువంటి మేఘం చైతన్యం అనేటువంటి సూర్యుడిని ఆవరిస్తే అంత అంధకారమే వ్యాపిస్తుందయ్యా, జ్ఞాన ప్రకాశానికి అవకాశమే ఉండదు అని కూడా చెప్తున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. రామా, ఈ అహంకారం వలన అనంతమైనటువంటి సంసారానికి కారణమైనటువంటి మోహం కలుగుతుందయ్యా. ఏమిటి అహంకారం వల్ల కలిగేటువంటి నష్టం అంటే మోహం. జీవులకి మోహం కలుగుతుంది. మోహం అంటే ఏంది? ఈ శరీరమే నేను, ఇంద్రియాలే నేను, ఈ మనస్సే నేను అనేది వాటికి సంగతో సంఘాన్ని కల్పించుకోవడం మోహం అంటే. అసలు ఈ శరీరం నేను అనేటువంటి మోహం కంటే అనర్థమైంది, ప్రమాదకరమైంది ప్రపంచంలో లేనే లేదు అంటున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఈ శరీరం నేను అనేటువంటి మోహం కానీ పట్టుకుందంటే ఆ మొసలి దాని పట్టు నుంచి నీవు విడిపించుకోలేవు. ఈ సంసారంలో వచ్చేటువంటి సుఖ దుఃఖాలన్నీ కూడాను అహంకారం నుంచి వచ్చేటువంటి పరిణామాలే. అహంకారం వల్ల కలిగే పరిణామాలే ఈ సంసారంలో మనం కలిగేటువంటి సుఖ దుఃఖాలన్నీ. ఈ సుఖ దుఃఖాలే కాదు, జన్మ పరంపర. సంసారం అంటే ఏమిటి అసలు? ఆ సంసారం అంటే నిర్వచనం ఏంటంటే ఈ సుఖ దుఃఖాలు జన్మ పరంపరల అనుభవమే సంసారం. అజ్ఞానం వల్ల ఏర్పడేది, కర్మల వల్ల బలపడేది, ఈ యొక్క సుఖ దుఃఖాలు జనన మరణాల అనుభవం కలిగిందే సంసారం అంటే పేరు ఇక్కడ ఆధ్యాత్మిక పదజాలంలో. ఈ సంసారం వృద్ధి చెందుతుంది దేనివల్ల? అహంకారం వల్ల. నాది నాది అనే భావంతో ఇది శాఖోపశాఖలుగా విస్తరిస్తుంది. కాబట్టి రామా, ఇది చాలా చెడ్డది అహంకారం. ఈ అహంకారం ముల్లోకాలని ఆవరించి ఉందయ్యా. ఇది పరమాత్మ ఎట్ట ఆవరించి ఉన్నాడో ముల్లోకాలను అహంకారం కూడా ఆవరించి ఉంది. అటు దేవతలు, ఇటు మనుషులు, ఇటు రాక్షసులు అందరిలో ఉందంట ఈ అహంకారం. త్రిలోకాల్లో ఉన్నటువంటి జీవకోట్లలో దేవ దానవ మానవులందరిలో సర్వే సర్వత్రా వ్యాపించి ఉన్నది ఈ అహంకారము. చివరికి బ్రహ్మదేవుడికి కూడా ఉందంట అహంకారం. బ్రహ్మదేవునికి అహంకారం లేకుంటే కర్తృత్వం వహించలేడంట, నేను సృష్టి చేయలేడట ఆయన. సృష్టి చేయాలంటే కర్తృత్వం కావాలి, కర్తృత్వం కావాలంటే అహంకారం ఉండాలట. కాబట్టి బ్రహ్మదేవుని కూడా వదలలేదు. ఈ జగత్తును సృష్టిస్తున్నాను అన్నటువంటి సంకల్పంతో సృష్టిస్తాడు అతను, అది అహంకారం అక్కడ.
కాబట్టి మళ్ళీ ఇక్కడ రాముని బుజ్జగిస్తున్నాడు. అయ్యా రామయ్య, నిజంగా నీకు అహంకారం లేనివాడు, ఎందుకని ఒప్పుకోవాలని పరమాత్మ కదా, అవతార పురుషుడు, ఏదో ఒక కార్యం కొద్దీ అవతారం ఎత్తిన ఆయన ఆయన ఆయనను ఊరికే అలాగా నిమిత్తంగా పెట్టుకొని మనకు చెప్తున్నారు వశిష్ఠ మహర్షి. కాబట్టి రాములు వారి యొక్క గొప్పతనాన్ని మర్చిపోకూడదు. అప్పుడప్పుడు వశిష్ఠ మహర్షి అప్పుడప్పుడు అయ్యా నీకు అహంకారం లేనివాడివే స్వామి, అయినా అయినా నీకెందుకు చెప్తున్నాను అంటే ఇప్పుడు చెప్ నీకు చెప్తున్నాను కదా, చెప్తున్న దానికి మిషన్ ఉండాలి కదా కారణం. నీ ఆత్మను కప్పి ఉన్న ఈ అహంకారం వలన నువ్వు సంసార సంసార చక్రం పరిభ్రమిస్తున్నట్లు అనిపిస్తున్నావు అన్నాడు. నిజంగా కాదు, ఎందుకు అనిపిస్తున్నాడు దానికి కూడా కారణం ఉంది కదా. ఆయన ప్రపంచానికి యోగ వాసిష్ఠాన్ని చెప్పాలి కాబట్టి అజ్ఞానిలాగా రాముడు అక్కడ కూర్చుంటే జ్ఞాని అయినటువంటి వశిష్ఠ మహర్షి బోధ చేసినట్టుగా మనం చూస్తున్నాం అనమాట. కాబట్టి రామా, ఈ జన్మ అనేటువంటి అడవిలో, అడవి ఇది ఒకటి, ఈ జనం జన్మ అనేది ఒక అడవి అయ్యా. ఈ అడవిలో రకరకాల పిశాచాలు పేతాళాలు విజృంభిస్తున్నాయి. ఎంతవరకు విజృంభిస్తాయంటే ఈ అహంకారం అనే చీకటి ఎంత కాలం ఉంటుందో అంతకాలం ఈ పిశాచాలు ఏవి ఈ చింతలు అనే పిశాచాలు విజృంభిస్తూనే ఉంటాయి. అహంకారం తొలగందే చింతలు పోవు అని చెప్పడం మహర్షి ఉద్దేశం అన్నమాట. ఎవరికైనా సరే అహంకారం అనేటువంటి పిశాచి పట్టుకుంటే వానికి విముక్తి శాస్త్రాలు కానీ మంత్రాలు కానీ ఏవి వాటిని ఆ వాటిని తప్పించలేవన్నమాట. సరే, దీనికి మళ్ళీ రామయ్య ప్రశ్న ఏమంటున్నాడు, భగవాన్ ఏ ఉపాయంతో ఆ సంసార వృద్ధి ఆ అహంకార ఏది ఆ సంసార అహంకారాన్ని కదా ఇప్పుడు అడుగుతున్నాడు, ఏ ఉపాయంతో అహంకారాన్ని అణచవచ్చు, ఏ ఏది ఏ రకమైనటువంటివి చేపడితే అహంకారం వృద్ధి పొందదో ఆ ఉపాయాన్ని నాకు చెప్పండి. సంసార భయశాంతికై నాకు బోధి. ఇక్కడ అన్నాడు కదా, అయ్యా నీకు నిజంగా అహంకారం లేదు, అయినా నువ్వు నీకున్నటువంటి ఆ నీ ఆత్మను ఆ యొక్క ఆ కప్పి ఉన్న అహంకారం వలన నీవు సంసార చక్రం భ్రమిస్తున్నట్టు అనిపిస్తున్నావు అన్నాడు కదా, దానికి కాబట్టి నువ్వు ఆ ఉపాయాన్ని ఏదో చెప్పండి, నేను ఈ సంసార భయం నుంచి నేను బయటపడతాను స్వామి అని వేడుకుంటున్నారు శ్రీరామచంద్రమూర్తి. రేపటి ఎపిసోడ్లో ఏ ఉపాయం చెప్తారో చూద్దాం వశిష్ఠ మహర్షి. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి. శంభో శివ శివ.